పిల్లల పెళ్లి చేసే ముందు 4 విషయాలైతే అందరికీ తెలిసి ఉండాలి. పిల్లల పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తర్వాత వారికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి ముందే మన చేతిలో ఉన్న 4 ముఖ్యమైన విషయాలు జాగ్రత్త అయితే వహించాలి. మొట్టమొదటి జాగ్రత్త, మేనరికపు వివాహాలు చేయకపోవటమే మంచిది. మేము కూడా ఒక 10 సంవత్సరాల క్రితము ఈ విషయాన్ని అంగీకరించలేదండి. ఎందుకు అంటే మేనరికపు వివాహాలు చేసుకున్న ఎంతోమంది పిల్లలు బాగానే ఉన్నారు కదా. అసలు మిగతా జంతువులకు వర్తించని మేనరికం మనుషులకు ఎలా వర్తిస్తుందని అనుకునేవాళ్ళం. ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలామంది బాగున్నారు. కానీ కొంతమందికి పుట్టిన పిల్లలు అంగవైకల్యంతో పుట్టారు. అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయటపడుతూ ఉన్నాయి. మేనరికపు వివాహం కాకపోయినా కొంతమంది పిల్లలు లోపాలతో పుట్టే అవకాశం కూడా ఉంటుంది. కానీ మేనరిక వివాహాల్లో ఇలాంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధను కన్న తల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది. మా అభిప్రాయం ప్రకారం ఒకదానితో సమస్య వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి మనము? రెండో జాగ్రత్త ఏంటంటే 25 సంవత్సరాల వరకు పిల్లలకు పెళ్లి చేయకపోవడమే మంచిదండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే వారి స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత వారు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండటానికి ప్రస్తుతం కావలసిన వయసు ఇది మనకి. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు. వారు పెళ్లి చేసుకుంటామన్నా చేయకండి. పెళ్లి తర్వాత వారు చదువుకోవాలనుకున్నా లేదా ఏదైనా సాధించాలనుకున్నా అది చాలా కష్టమవుతుంది. చిన్నతనంలోనే మీరు వారు పెళ్లి చేస్తే ఆ బాధను వారు చనిపోయే వరకు మర్చిపోలేరు. ఇంకా కావలసి వస్తే 1కి 2 సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏమీ ఇబ్బంది లేదండి. మొదటి వారు ఎవరి మీద ఆధారపడకుండా బతికే శక్తి ఉండాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు 1కి 2 సార్లు ఆలోచించి మీ పిల్లల అభిప్రాయాన్ని కనుక్కొని నిర్ణయాలు తీసుకోండి. ఇక మూడో విషయం జాగ్రత్త ఏంటంటే పిల్లల ప్రేమ వివాహ విషయాలు. వారు ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అని చెబితే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఆ సంబంధం ఇష్టం లేదా ఆ మనిషి నచ్చినట్లయితే మీ పిల్లలకు ఆ పెళ్లి వలన కలిగే కష్ట నష్టాలు మరియు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల గురించి చాలా క్లియర్గా ప్రాక్టికల్గా తెలియజెప్పే ప్రయత్నం అయితే బాగా చేయండి. అయినా కూడా వారు వినకపోతే కొంత టైం ఇవ్వండి వాళ్ళకి. చివరికి మీరు ఏం చెప్పినా వారు వినట్లేదైతే అనవసరంగా వారి జీవితాల్లో మీరు మటుకు విలన్లుగా మటుకు మారకండి. వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గట్టిగా చెప్పండి. ఒకవేళ మీరు బలవంతంగా వారికి పెళ్లి చేసి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బందినైనా వారు ఓర్చుకోలేరు. అలాగే ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్ని బ్లేమ్ చేస్తూనే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక నాలుగవ జాగ్రత్త ఏంటంటే సంబంధాల విషయంలో మనకు ఆ కుటుంబం ముందుగానే తెలిసి ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన అయితే ఉంటుంది. కానీ ఆ కుటుంబం మనకు కొత్త వారితో తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకునే మాత్రం నిర్ణయం తీసుకోండి.
ఆ కుటుంబ ఆచార వ్యవహారాలు, సమాజంలో కలిసి ఉండే విధానం, ఆర్థిక పరిస్థితి, అనారోగ్య సమస్యలు, అబ్బాయికి అమ్మాయికి అసలు పెళ్ళి అంటే ఇష్టం ఉందా లేదా, ఇలాంటి విషయాలు తెలుసుకున్నాకే మాత్రమే సంబంధాన్ని ఓకే చేయండి. ఎందుకంటే కొందరు చాలా బాగా నటిస్తారు, అబద్ధాలు కూడా చెప్తారు. అలానే ఎంతోమంది చాలా మంచివారు కూడా ఉంటారు. ఇవన్నీ వింటుంటూ ఉంటాం మనం. అలాగే ప్రస్తుత సమాజం జరిగే వాటిని చూస్తూనే ఉంటాం. పెళ్లి కాని పిల్లలకు పెళ్ళి అంటేనే భయం వేస్తుంది. కానీ ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్ మరియు వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అమ్మాయిలు అబ్బాయిలు ఇంకా ఉన్నారు కాబట్టి, కానీ అందరూ అలా ఉంటారని చెప్పలేము. అలాగే తల్లిదండ్రులు చేసే ఈ పనులే పిల్లలు చెడిపోవటానికి కారణమవుతున్నాయి. తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చెయ్యకపోయినా వారికే తెలియకుండా చేసే మూడు పనుల వలన పిల్లలు చెడిపోయే అవకాశం కూడా ఉంది. మొదటిది, పిల్లలను అతి గారాబం చేయడం. వారు ఏం చేసినా కొనివ్వటం, వారు ఏమి చేసినా ఏమి అనగకపోయినా లాంటివి అలవాటు చేస్తే స్లోగా వారు చాలా మొండిగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలానే పిల్లల్ని తిట్టడం, కొట్టడం మాత్రం చేయకూడదు. చిన్నప్పటి నుంచి మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది ఒక మంచి ఆస్తి లాంటిదని చెప్పచ్చు. వారికి మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది. మరియు మీ పరిస్థితులు కూడా మారతాయి. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలి. మీరు ఏ మాత్రం తేడా చూపించినా వారికి అది అర్థమైపోతుంది. కొందరు నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను అని, ఇప్పుడు నా పిల్లలు అలా పడకూడదు అని నేను చేస్తానని చెప్పి పిల్లలు చెడగొడుతూ ఉంటారు. మీరు పిల్లలకి ఇవ్వాలనుకుంటే మంచి చదువు, ఆరోగ్యకరమైన ఆహారం, వారు మీకంటే ఉన్న స్థాయిలో స్థిరపడటానికి కావలసినవి మాత్రమే ఇవ్వండి. పిల్లలను గారాబం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణతో మాత్రమే పెంచాలి. వారు విననప్పుడు మనం ప్రదర్శించే కోపం కేవలం పాము బుస కొట్టినట్టుగానే ఉండాలి, అంతేకాని వారిని చిత్రహింసలు గురి చేయకూడదు. ఇక రెండవది ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల ముందు గొడవలు పడటం. ఇది ఏమాత్రం తల్లిదండ్రులకు కన్నా పిల్లలకు ఇచ్చే అన్ని బాధల కంటే అతి పెద్దదండి. భార్యాభర్తలకు ఎప్పుడో ఒకసారి గొడవ పడటం సహజమే. అయినా కానీ పిల్లలు ఉన్న సందర్భాల్లో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి. భార్యాభర్తలు ముందుగానే పిల్లల ముందు గొడవ పడొద్దనే రూల్ గట్టిగా పెట్టుకోవాలి. దాన్ని స్ట్రిక్ట్గా కూడా ఫాలో అవ్వాలి. కొన్ని కుటుంబాల్లో మాత్రం రోజు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బంది గురవుతూ ఉంటారు. అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేరు. ఇలాంటి వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంటే తల్లి, లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుంటే తండ్రి ప్రేమకు, పిల్లలు ప్రేమకు మీరు భయపడద్దు, బాధపడద్దు. మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందని ధైర్యం చెప్పాలి. మీ గొడవలు అలా రోజు జరిగే అవకాశం ఉంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పి వారు ఉంటానంటేనే కనీసం హాస్టల్లో వేసే ప్రయత్నం చేయండి.
తల్లిదండ్రులు గొడవ పడుతుండటం వారు రోజు గమనిస్తున్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుసరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంత పేదవారైనా కావచ్చు, కానీ మీ ఇద్దరు మంచిగా ఉంటూ పిల్లల్ని ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులుగా దొరికారని అర్థమవుతుంది. ఇక మూడో కారణం ఏంటంటే పిల్లలకు చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు జ్ఞానబోధ చేయకపోవటం. పిల్లలను అసలు పట్టించుకోకుండా ఉండకూడదు. వారే తెలుసుకుంటారు, నేర్చుకుంటారని వదిలేయకూడదు. పిల్లలకు చిన్నప్పటి నుంచి 21 సంవత్సరాల వయసు వరకు కూడా తల్లిదండ్రుల గైడెన్స్ చాలా అవసరం. పిల్లలకు చిన్నప్పటి నుంచి డబ్బు విలువ, పొదుపు యొక్క విలువ, ఎందుకు అబద్ధాలు చెప్పకూడదు, ఎందుకు మోసాలు చేయకూడదు, ఎందుకు చెడు అలవాట్లు మంచివి కావు, ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు మనం సమయం దొరికినప్పుడల్లా పిల్లలకు చెప్తూ ఉండాలి. మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతోమంది పిల్లలు చిన్న వయసులో సక్సెస్ అవుతూ ఉన్నారు. అది వారి గొప్పతనం కంటే వెనుక ఉన్న వారి తల్లిదండ్రుల గొప్పతనం అని చెప్పాలి. మరీ ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది అక్కడ. పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా లేదా మీరు అనుకున్నవి సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి. ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి మనకు. కొన్నిటికి చదువు అవసరం కూడా లేదు, కానీ కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరమని చెప్పాలి. ఇవి మనం చిన్నప్పటి నుంచే మన పిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే పెద్దయ్యాక వారు మారటం కొంచెం కష్టమవుతుంది. పెళ్ళి అనేది ఒక వేడుక కాదు, అది ఇద్దరి జీవితాలే కాదు, రెండు కుటుంబాల మధ్య జీవన బంధం. దాన్ని ప్రేమగా, జాగ్రత్తగా, బాధ్యతతో ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.